హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం భారతదేశంలోనే కాక ప్రపంచంలో అత్యంత పవిత్రమైన క్షేత్రం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎలా పుట్టింది, ఈ కొండలు ఎందుకు ఏర్పడ్డాయి, ఎందుకు విష్ణుమూర్తి ఇక్కడ నివసించారు, అడుగు అడుగుకి ఏంటి రహస్యాలు, ఏమిటి ఈ పవిత్రత? ఈ వీడియోలో మనం పురాణాలు, శాస్త్రాలు, ఇతివృత్తాంతాలు అన్నింటినీ లోతుగా తెలుసుకుందాం. మరి ఆలస్యం లేకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అంతకన్నా ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలం అంటే మనుషులకు వేల సంవత్సరాలు, కానీ దేవతలకు యుగాలు. అటువంటి యుగాల క్రితం సృష్టి ప్రారంభమైనప్పుడు భూమి మొత్తం నీటితో నిండిపోయి ఉంది. అప్పుడు మహావిష్ణువు ఆదిశేషుని మీద విశ్రాంతి తీసుకుంటూ తన తపస్సులో ఉండేవారు. ఆ తపస్సులోంచే సప్తగిరులు అనే ఏడు శిఖరాలు రూపంలో ఒక దివ్యశక్తి భూమిపైకి దిగింది. ఆ తర్వాత శ్రీశైలము, తిరుమల, అహోబిలం, సాలకట్ట పర్వతం ఇలా విస్తరించాయి. ఈ ఏడు గిరులు శేషాచలం అను రూపంలో ప్రసిద్ధి చెందాయి. ఎందుకంటే అవి ఆదిశేషుని శరీరం లాగా ఉన్నాయి. వీటిలో అత్యంత శక్తి కలిగినది శేషాద్రి, అంటే ఈరోజు మనం పిలుస్తున్న తిరుమల కొండ. పురాణాల్లో చెప్పబడింది, ప్రాచీన కాలంలో దేవతల మధ్య ముఖ్యంగా వాయుదేవుడు మరియు సర్పాధిపతి శేషుడు మధ్య వాదం జరిగింది. వాయుదేవుడు తన శక్తితో శేషుడిని కదిలించగలడా లేదా అనే పరీక్ష జరిగింది. వాయుదేవుడు తన శక్తి మొత్తం ఉపయోగించడంతో శేషుడు కొంత భాగం విడిపోయి భూమిపై పడింది. అలా శేషుని శరీరపు ఏడు భాగాలు కలిసి సప్తగిరులు ఏర్పడ్డాయి. తిరుమలలో ఉన్న ఏడు కొండలు శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి. ఈ గిరులు దేవతాశక్తితో రూపొందిన పవిత్ర శక్తి క్షేత్రం. అందుకే స్వామివారు ఇక్కడికి వచ్చి ఉండడానికి ఇది సిద్ధమైన పీఠమయ్యింది. త్రిమూర్తులలో సంరక్షకుడు అయిన మహావిష్ణువు యుగ యుగాలుగా శ్రీదేవి, భూదేవి, నీలాదేవి అనే మూడు శక్తులతో ఉంటారు. వాటిలో ఒక దివ్యయుగంలో భూదేవి తల్లి కోపంతో భూమికి దిగిపోయింది. ఆమెను వెతుకుతూ విష్ణుమూర్తి కూడా భూమిలోకి అవతరించేందుకు ప్రణాళిక మొదలుపెట్టారు. అందుకే తిరుమలలో ఉన్న శక్తి మెల్లగా మరింత పెరిగింది. స్వామివారు అవతారానికి సిద్ధమైంది. ఒక వృత్తాంతం ప్రకారం కశ్యప మహర్షి భార్యలైన అద్ది, తిథిల మధ్య గొడవ వల్ల దేవతలకు, రాక్షసులకు శాపాలు పడ్డాయి. దీన్ని తగ్గించడానికి విష్ణుమూర్తి ఒక ప్రత్యేక స్థానంలో నివాసం ఉండాలి. ఆ స్థానం వెంకటాద్రి, అంటే ఈరోజు మనం తిరుమల అని పిలుస్తున్న గిరి. విష్ణుమూర్తి మహాలక్ష్మితో నివసిస్తున్న సమయంలో ఒక సందర్భంలో భూదేవి ముందు మహాలక్ష్మి కోపంతో వైకుంఠం విడిచి వెళ్ళిపోయింది.
విష్ణుమూర్తి బాధపడి భూమిపైకి వచ్చి శ్రీనివాసుడు అవతారం తీసుకున్నారు. ఇది తిరుమల కథలో అత్యంత ముఖ్యమైన ఘట్టం. వెంకటాద్రికి వచ్చి చిన్న గుడిసెలో పేద బ్రాహ్మణ రూపంలో చాలా సంవత్సరాలు తపస్సు చేస్తూ ఉన్నారు. విష్ణుమూర్తి భూమికి రావడానికి ముందు తిరుమల మొత్తం వరాహస్వామి క్షేత్రం. విష్ణువు వచ్చాక వరాహస్వామి ప్రార్థించి తన అవతారం ఇక్కడ నివసించేందుకు అనుమతి తీసుకున్నారు. వరాహస్వామి అన్నారు, నీవు ఇక్కడ ఉండవచ్చు, కానీ తొలి పూజ, తొలి నైవేద్యం నాదే. ఇవాళ కూడా తిరుమలలో వరాహస్వామి దర్శించకపోతే తీర్థయాత్ర పూర్తి కాదని చెప్పారు. తిరుమలలో పుష్కరిణి దగ్గర శ్రీనివాసుడిని కనుగొన్నది బకులమ్మ. ఆమె ఆయనకు తల్లిలా మారింది. తర్వాత శ్రీనివాసుడు పద్మావతి దేవిని చూసి ప్రేమించారు. పద్మావతి వరుల్లో పుట్టిన దేవకన్య. ఆమె శరీరంపై పద్మాల వాసన ఉండేది. వారి వివాహం కోసం శ్రీనివాసుడు కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నారు. ఇదే కారణంగా ఈ రోజు కూడా మనం స్వామివారికి నేను ఇచ్చిన హుండీ నీ అప్పు తీర్చడానికి అని భావిస్తాం. ఇది తిరుమలలోని రహస్యమైన దైవ సంప్రదాయం. పద్మావతి శ్రీనివాసుల వివాహం అత్యంత ఘనంగా జరిగింది. వీరి కలయికతో ఈ క్షేత్రం మహాశక్తిశాలిగా మారింది. కొన్ని రోజుల తర్వాత వైకుంఠంలో ఉన్న మహాలక్ష్మికి విష్ణువారి అవతార సంగతులు తెలిసాయి. ఆమె కూడా భూమికి వచ్చి తిరుమలలో శ్రీనివాసుడిని కలుసుకున్నారు. ఇక్కడ ఇద్దరు దేవతలు ఒకే విష్ణువు ఎవరెవరో నిర్ణయించడానికి శ్రీనివాసుడు శిలారూపం ధరించారు. అది ఈ రోజు మనం త్రిలోక మూలానికి పూజిస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం. ఇదే తిరుమల యొక్క మూల కథ. ఇవి రెండు వందల యాభై కోట్ల ఏళ్ల నాటి శిలలు. మానవ నాగరికతకు ముందు నుంచే ఉన్న పర్వతాలు. భూగర్భ శక్తి చాలా ఎక్కువ. అందుకే భక్తులు ఇక్కడకు రాగానే మనసు ప్రశాంతం అవుతుంది. తిరుమల కొండలో గరుడ శక్తి బలంగా ఉండటం వల్ల చిరుతలు, పాములు వంటి జంతువులు సహజంగానే చాలా తక్కువ. పవిత్రతను కాపాడటానికి ప్రకృతే ఇలా ఏర్పరిచింది. తిరుమలలో లడ్డు ఎందుకు ప్రసిద్ధం? అనాది కాలం నుంచి ఈ నైవేద్యం స్వామివారికి ఇష్టమైనది. గరుడ పర్వతం నుండి తెచ్చిన నెయ్యి, అన్నపూర్ణ ఆలయం నుండి సిద్ధం చేసిన చక్కెరతో అద్దె చేరిన రుచితో అయ్యే ప్రసాదం ఇది. దైవ సేవలో తయారయ్యే సత్య నైవేద్యం. స్వామివారి కళ్ళలో ఉన్న దివ్యశక్తి తీవ్రం. అది భక్తులను చూసినప్పుడు భయపడిపోతారని అందుకే కళ్ళను నామంతో కప్పుతారు. ఇదే మహావిష్ణువు భూమిపై అవతరించి భక్తుల కోసమే నివసిస్తున్న తిరుమల కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే గొప్ప పురాణాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.